హలో హాయ్ అండి. ఈరోజు మనము Hot Air Oven, ఈ Hot Air Oven అంటే ఏమిటి, ఈ ఓవెన్ని ఎవరు కనిపెట్టారు, ఈ ఓవెన్ యొక్క ఉపయోగాలు ఏంటి, మొదటిసారిగా ఈ ఓవెన్ని ఎవరు వాడుకలంలోకి తెచ్చారనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ Hot Air Oven అంటే మనం వంటల కోసం ఉపయోగించే పరికరం కాదండి. ఇది ప్రయోగశాలలలో, ఫార్మాస్యూటికల్ కంపెనీలలో, అదేవిధంగా మైక్రోబయాలజీ ల్యాబొరేటరీలో స్టెరిలైజేషన్ కోసం ఉపయోగించే పరికరాన్నే Hot Air Oven అంటారండి. ఈ హాట్ ఎయిర్ ఓవెన్ని 19వ శతాబ్దంలో లూయిస్ ప్యాచర్ అనే ప్రముఖ ఫ్రెంచ్ శాస్త్రవేత్త సూక్ష్మజీవులను తొలగించేటందుకు వేడి పద్ధతులను వాడాలనే సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. అందులో భాగంగా డ్రై హీట్ స్టెరిలైజేషన్ అనే సూత్రాన్ని ప్రవేశపెట్టారు. ఆలోచన ఆధారంగా తయారు చేయబడిన పరికరం పేరే Hot Air Oven. ఈ హాట్ ఎయిర్ ఓవెన్ని బయాలజీ, కెమిస్ట్రీ మరియు ఫార్మాస్యూటికల్ పరిశ్రమలలో ఉపయోగించడం కోసము కొంతమంది శాస్త్రవేత్తలు మరియు ఈ పరికరాల తయారీ సంస్థలు కలిసి ఈ హాట్ ఎయిర్ ఓవెన్ని తయారు చేయడం అనేది జరిగింది. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ పరికరానికి బేస్ అయిన సిద్ధాంతము లూయిస్ ప్యాచర్ నుంచి వచ్చింది. ఇది సురక్షితమైన స్టెరిలైజేషన్ కోసం ఉపయోగించే తొలి రకం పరికరంగా పరిగణనలోకి వచ్చింది. ఈ హాట్ ఎయిర్ ఓవెన్ని ప్రతి ప్రయోగశాలలో తప్పనిసరిగా ఉపయోగించే పరికరంగా మారింది. ఈ హాట్ ఎయిర్ ఓవెన్లోకి వేడి గాలిని పంపుతారు. ఈ వేడి గాలి లోపల సర్క్యులేట్ అవ్వడం కోసం ఫ్యాన్లని ఉపయోగిస్తారు. ఈ గది లోపల సమానమైన ఉష్ణోగ్రతను కలిగించేటందుకు ఈ ఇన్స్ట్రుమెంట్ అనేది ఉపయోగపడుతుంది. ఈ హాట్ ఎయిర్ ఓవెన్ మనకు 50 డిగ్రీల సెల్సియస్ నుంచి 250 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతను కలిగి ఉంటుంది. ఈ హాట్ ఎయిర్ ఓవెన్లో వేడి గాలిని పంపడం వలన లోపల సూక్ష్మజీవులు, క్రిములు వంటివి నశింపజేయడం కోసము ఈ పరికరాన్ని తయారు చేయడం అనేది జరిగింది. ఈ హాట్ ఎయిర్ ఓవెన్ యొక్క ఉపయోగాలు: స్టెరిలైజేషన్. స్టెరిలైజేషన్ అంటే ఈ పరికరంలో క్రిములను నశింపజేయడం కోసము ఈ పరికరాన్ని తయారు చేయడం అనేది జరిగింది. ఉదాహరణకు గాజు పరికరాలు, లోహపు వస్తువులను ఇందులో పెట్టి వేడిని అనేది అప్లై చేస్తారు. ఈ వేడి అనేది అప్లై చేయడం వలన ఆ క్రిములు అనేది నశింపడం అనేది జరుగుతుంది. రెండవ ఉపయోగము ఎండబెట్టడము. ఈ నమూనాలను లేదా కెమికల్స్లో ఉన్న తేమను తొలగించడం కోసము ఈ ఇన్స్ట్రుమెంట్ అనేది ఉపయోగిస్తూ ఉంటారు. అదేవిధంగా క్యూరింగ్ అనే పద్ధతిని ఫ్యాక్టరీలలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఉదాహరణకు పదార్థాలు వాటి పూతలను ఆరబెట్టడం కోసము ఇన్స్ట్రుమెంట్ను ఉపయోగిస్తూ ఉంటారు. తర్వాత ఉష్ణోగ్రతను తట్టుకునే సామర్థ్య పరీక్షలు కూడా ఈ ఇన్స్ట్రుమెంట్లో చేస్తూ ఉంటారు. ఉదాహరణకు రబ్బర్లు, ప్లాస్టిక్ వస్తువులను వేడి చేసే పద్ధతిని ఈ ఇన్స్ట్రుమెంట్ను ఉపయోగించి చేస్తూ ఉంటారు. అదేవిధంగా మైక్రోబయాలజీ ల్యాబొరేటరీలో పెట్రీ డిష్లు, మీడియా వంటి వాటిని క్రిమిరహితం చేయడం కోసము ఈ హాట్ ఎయిర్ ఓవెన్ని ఉపయోగిస్తూ ఉంటారు. అదేవిధంగా ఫార్మాలిటికల్ సంస్థలలో మందుల తయారీకి ఉపయోగించే పరికరాలను శుభ్రం చేయడము, వాటిని డ్రై హీట్ చేయడం వంటి ఈ ఇన్స్ట్రుమెంట్ ఉపయోగించి చేస్తూ ఉంటారు. దాని తర్వాత ఆహార పరిశ్రమలలో నమూనాలను అంటే ఆహార పరిశ్రమలో వస్తువులను డ్రై చేయడము, వాటి గుణాలను చేంజ్ చేయడం వంటి ప్రయోగాలను ఈ హాట్ ఎయిర్ ఓవెన్ ఉపయోగించి చేస్తూ ఉంటారు. ఈ హాట్ ఎయిర్ ఓవెన్ని ఉపయోగించే విభాగాలు ఏంటంటే బయోలాజికల్ మరియు కెమిస్ట్రీ ప్రయోగశాలలు, మైక్రోబయాలజీ ల్యాబొరేటరీలు, ఫార్మాలిటికల్ కంపెనీలు, ఇండస్ట్రియల్ పరిశ్రమలు, కాలేజీలు, యూనివర్సిటీ వంటి వాటిలో ల్యాబొరేటరీలో ప్రయోగాల కోసము ఈ హాట్ ఎయిర్ ఓవెన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఈ హాట్ ఎయిర్ ఓవెన్ ఉపయోగించి పర్యావరణానికి హానికరం కలిగించే రసాయనాలను ఉపయోగించకుండా స్టెరిలైజేషన్ చేయడం కోసము ఈ ఇన్స్ట్రుమెంట్ అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ ఇన్స్ట్రుమెంట్ నుంచి మనం పాటించవలసిన జాగ్రత్తలు ఏంటంటే ఈ హాట్ ఎయిర్ ఓవెన్ అనేది వేడిగా ఉన్న సమయంలో ఈ ఓవెన్ యొక్క తలుపులను తీయకూడదు. ఓవెన్లో ఉన్న వస్తువులను గ్లౌజ్ లేకుండా ముట్టుకోరాదు. అదేవిధంగా తగిన ఉష్ణోగ్రతను ఉపయోగించి మాత్రమే ఇన్స్ట్రుమెంట్ని ఉపయోగిస్తూ ఉండాలి. అదేవిధంగా వేడి వేడి నిరోధిత వస్తువులను మాత్రమే ఇన్స్ట్రుమెంట్లో ఉపయోగించడం అనేది జరగాలి. తర్వాత ఈ ఇన్స్ట్రుమెంట్లను తయారు చేసే కొన్ని కంపెనీల పేర్లు తెలుసుకుందాము. విదేశాలలో అయితే Remedies Industrial, Lab Tech Industrial, Thermo Fisher Industrial, Bioline Industrial అనే సంస్థలు విదేశాలలో తయారు చేయడం అనేది జరుగుతుంది.
అదేవిధంగా భారతదేశంలో అయితే NSLI అనే ఇండస్ట్రియల్, తర్వాత AI products and private limited అనే సంస్థలు మనకు భారతదేశంలో తయారు చేయడం అనేది జరుగుతుంది. ఈ ఇన్స్ట్రుమెంట్ని అనేక రకాల సంస్థలు తయారు చేసి మార్కెట్లోకి విడుదల చేయడం అనేది జరిగింది. ఇదండి ఈ Hot Air Oven యొక్క కంప్లీట్ డీటెయిల్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేయండి. ఓకే, ధన్యవాదాలు.